Sircilla జిల్లా గంభీరావుపేట మండలంలో భారీ వర్షం కురిసింది. నర్మాల దగ్గర వాగు పొంగి పొర్లుతోంది. 24 గంటలుగా వాగులోను చిక్కుకుపోయారు 5గురు రైతులు. వీళ్ళని రక్షించేందుకు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ప్రయత్నించారు. వరద ఉధృతి పెరగడంతో సహాయక చర్యలకి ఆటంకం కలుగుతోంది. ప్రస్తుతం డ్రోన్ ద్వారా వాళ్ళకి ఆహారం కూడా పంపించారు అధికారులు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
మానేరు వాగు ఉధృతి గంట గంటకు పెరిగిపోతుంది. ఎగువ ప్రాంతంలో భారీ వర్షం కురుస్తుంది. దీంతో వరద కూడా మొత్తం కూడా మానేరు వాగుకు చేరుకుంటుంది. ఇప్పటికే ఎగువ మానేరు గరిష్ట స్థాయికి నీటి మట్టం చేరుకున్న కారణంగా పైనుంచి 80,000 క్యూసెక్ల నీరు వస్తుంది. అదేవిధంగా కిందికి కూడా 80,000 క్యూసెక్ను దిగువకు వదిలిపెట్టారు. నిన్న ఇదే ప్రాంతంలో ఒక 5గురు రైతులు వ్యవసాయ పనుల కోసం కూడా వాగుకు వెళ్ళారు. అప్పటికే మళ్ళీ ఇటు వచ్చే క్రమంలో భారీగా వరద నీరు వచ్చింది. దీంతో 5 రైతులు అక్కడే చిక్కుకున్నారు. సుమారుగా 24 గంటల పాటు కూడా రైతులు అక్కడే ఉన్నారు, రాలేకపోతున్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా వారిని తీసుకోవడానికి తీవ్రమైన ప్రయత్నం చేసింది. కానీ భారీ వరద కారణంగా ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా అక్కడికి చేరుకోలేకపోయింది. ఈ క్రమంలోనే అధికారులు డ్రోన్ల ద్వారా కూడా రైతులకు ఆహారాన్ని అందించారు. ఇంతకుముందు ఆహారాన్ని అందించారు, మళ్ళీ కూడా ఆహారాన్ని కూడా అందిస్తున్నారు. అయితే ఈ 5 రైతులకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. క్షేమంగా అక్కడి నుంచి తీసుకురావాలి. ఎందుకంటే అక్కడ సుమారుగా 24 గంటల పాటు వర్షం కురుస్తుంది. అక్కడ నిద్ర లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా ఆరోగ్యం ఎలా ఉంటుందని చెప్పి ఆందోళన చెందుతున్నారు. మనం ఒకసారి విజువల్స్ కూడా చూడొచ్చు కూడా. డ్రోన్ ద్వారా ఇప్పటికే ఆహారాన్ని అందించి మళ్ళీ బ్యాక్ వస్తుంది డ్రోన్. దీంతో కూడా అధికారులు మాత్రం క్షేమంగా తీసుకొస్తామని చెప్తున్నారు. ఇప్పటికి కూడా ఆర్మీకి సంబంధించిన ఆర్మీ అధికారులకు సమాచారం అందించారు రాష్ట్ర ప్రభుత్వం. కానీ భారీగా వర్షం కురుస్తున్న కారణంగా ఆర్మీ హెలికాప్టర్ కూడా వచ్చే అవకాశం లేదు. దీని కారణంగా కుటుంబ సభ్యులైతే ఆందోళన కూడా చెందుతున్నారు. ఎప్పటికప్పుడు కూడా ఉన్నతాధికారులు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అంటే 24 గంటల పాటు కూడా అక్కడే ఉన్న కారణంగా ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులు వచ్చి వాళ్ళు కూడా బిక్కు బిక్కుమని కూడా జీవించే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఎడతెరపు లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో వరద ఉధృతి పెరిగిపోతుంది. కాబట్టి మరి వారిని ఏ విధంగా తీసుకురావాలో అర్థమైతే కావట్లేదు. వాళ్ళకి అనారోగ్య సమస్యలు లేకుండా ప్రస్తుతానికైతే డ్రోన్ల ద్వారా ఆహారాన్ని కూడా అందిస్తున్నారు. అంతేకాకుండా ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తున్నారు. ఏ చిన్నపాటి సమస్య వచ్చినా కూడా డ్రోన్ ద్వారా కూడా మందులు లేదంటే అవి కూడా పంపేందుకు సిద్ధంగా ఉన్నారు చెప్తున్నారు. మొత్తానికి ఇప్పటికీ 5 రైతులు మాత్రం ఇంకా అక్కడే వాగు బ్యాక్ సైడ్ చిక్కుకున్నారు. వారు రావడానికి కొంత సమయం అయితే కనబడుతుంది. ఒక పశువుల కాపరి నిన్న కొట్టుకొని గల్లంతైన అతను ఆచూకీ లభించలేదు. ప్రవీణ్ అనే వ్యక్తిని మాత్రం నిన్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది రక్షించింది. మొత్తానికి గంట గంట కూడా వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో స్థానిక ప్రజలు భయంతో ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9, Gambhiraopet.
Right Sampath, Sircilla జిల్లా గంభీరావుపేట మండలంలో భారీ వర్షం కారణంగా నర్మాల దగ్గర వాగు పొంగి పొర్లుతోంది. గత 24 గంటలుగా 5గురు రైతులు ఆ వాగులోనే చిక్కుకుపోయారు. వాళ్ళని రక్షించేందుకు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఎంతగానో ప్రయత్నించారు. అయితే వరద ఉధృతి పెరగడంతో సహాయక చర్యలకి ఆటంకం ఏర్పడింది. ప్రస్తుతం ఆ 5గురు రైతుల్ని కూడా ఎయిర్ లిఫ్ట్ చేసేందుకు హెలికాప్టర్ అక్కడికి చేరుకున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. కొద్దిసేపు క్రితమే డ్రోన్ సహాయంతో ఆ ఐదుగురు రైతులకి ఆహారాన్ని కూడా పంపించారు అధికారులు. ఇక హెలికాప్టర్ కూడా బయలుదేరి అక్కడికి రావడంతో ఇప్పుడు వాళ్ళని రెస్క్యూ చేయబోతున్నారు. వరద ఉధృతి పెరగడంతో ఎన్డీఆర్ఎఫ్ ఎంత ప్రయత్నించినా కూడా ఐదుగురిని వెనక్కి తీసుకురాలేకపోయారు. ఈ నేపథ్యంలోనే హెలికాప్టర్ ని వాడాలని అధికారులు నిర్ణయించుకున్నారు. ప్రస్తుతం అక్కడికి చేరుకుంది హెలికాప్టర్. ఇప్పుడు ఆ ఐదుగురు రైతుల్ని కూడా ఎయిర్ లిఫ్ట్ చేయబోతున్నారు. Sircilla లో వరదలో చిక్కుకుపోయిన ఐదుగురు రైతుల్ని కాపాడేందుకు రంగంలోకి హెలికాప్టర్ కూడా వచ్చింది. మొత్తం ఐదుగురిని క్షేమంగా బయటకు తీసుకొచ్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. నర్మాలలో రెస్క్యూ ఆపరేషన్ కూడా మొదలైపోయింది. ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ వాగులో చిక్కుకున్న ఐదుగురు రైతుల్ని కూడా సురక్షితంగా తీసుకొచ్చేందుకు ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ ఎంతగా ప్రయత్నించినప్పటికీ కూడా ఆ వాగు చాలా భీకరంగా పొంగి ప్రవహిస్తూ ఉండడంతో అటుపక్కకి తాళ్ల సహాయంతో గానీ మరే ఇతర మార్గాల వల్ల కూడా ఆ ఐదుగురు రైతుల్ని కూడా బయటికి తీసుకురాలేకపోయారు. దీంతో సమయం గడుస్తున్న కొద్దీ అటు అధికారులు కూడా కాస్త టెన్షన్ పడ్డారు. ఈ లోపు వాళ్ళకి డ్రోన్ సహాయంతో భోజనాన్ని కూడా పంపించారు. ఇక రెస్క్యూ ఆపరేషన్ కష్టతరంగా మారిన నేపథ్యంలో ఇక ఎయిర్ లిఫ్ట్ చేయడం ఒక్కటే మార్గం అని భావించిన అధికారులు ఆర్మీ హెలికాప్టర్ ని కూడా రంగంలోకి దించారు. ఆ రైతుల్ని రక్షించేందుకు ప్రస్తుతం సహాయక చర్యలు కూడా వేగవంతం చేశారు. ప్రస్తుతం స్పాట్ కి హెలికాప్టర్ చేరుకుంది.